KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో శ్రావణ మాస మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పర్వదినం సందర్భంగా తెల్లవారుజాము నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు లలిత సహస్రనామ శ్రీచక్ర కుంకుమార్చనలు అర్చకులు సాయి శర్మ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. చిల్లంగి గ్రామస్తులతో పాటు ఇతర గ్రామస్తులు కూడా తరలివచ్చి కుంకుమార్చనలో పాల్గొని స్వామివారిని అమ్మవార్లను దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బుద్ధ శ్రీమన్నారాయణ, పొలిమేర చిన్న, సంగన బాబురావు, గ్రామ పెద్దలు అన్ని ఏర్పాట్లు చేశారు.
నీరు చుక్కలు చల్లండి. ఆ దీపం దగ్గర కొద్దిగా నీరు చుక్కలు చల్లండి. మహావేదాంత ధూపదీపారాయణ సమర్పయామి. నైవేద్యం వినాయకుడి దగ్గర అరటిపండు పెట్టండి. అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టండి వినాయకుడికి. వినాయకుడికి అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టండి. మహావేదాభ్యాం విశ్వ విఘ్నేశ్వరదేవాభ్యాం నమో నమః. నైవేద్యం నాభ్యాలవాల రోమాలత ఫ్లెక్సిత్రయే లక్షరోమ సాధార్థ సమన్ నిజమధ్యమ తనదాన నన్నత్య భట్ట పండవత్రయ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైష్టపూర్వైరాచార్యే తత్కృపాయాస్తు మంగళం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వరపూజితే శంఖచక్రగదాహస్తే లక్ష్మీం క్షీరసముద్రరాజన్యాం శ్రీరంగదామహేశ్వరీం దాసీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందగదాక్షరబ్ధవగోద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య బ్రహ్మేంద్ర వందే ముకుంద.